కృష్ణాష్టమి రోజున కన్నయ్యకు ఈ నైవేద్యాలు కనుక సమర్పించినట్టయితే మీ ప్రతి కోరిక నెరవేరుతుందండి. ఆగస్టు 26న కృష్ణాష్టమి పండుగను జరుపుకోనున్నారు. ఈ రోజు ఉపవాసం ఉండడం వల్ల విశేష ఫలితాలు కూడా దక్కుతాయని చెప్పి పండితులు చెప్తున్నారు. జన్మాష్టమి రోజు పూజలో కన్నయ్యకు ఈ నైవేద్యాలు కనుక మనం సమర్పించినట్లయితే ఆ స్వామి ప్రసన్నుడు అవుతాడని, మన మనసులోని ప్రతి కోరిక నెరవేరుతుందని చెబుతారు. మరి కృష్ణాష్టమి రోజున సమర్పించాల్సిన నైవేద్యాలు ఏంటో తెలుసుకుందామండి. జన్మాష్టమి పండుగ నాడు శ్రీకృష్ణుడి జన్మదినంగా జరుపుకుంటారు. దేశవ్యాప్తంగా భక్తులు ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం బహుళ శుక్ల అష్టమి రోజున కృష్ణాష్టమి జరుపుకోనున్నారు. ఈ ఏడాది జన్మాష్టమి ఆగస్టు 26 సోమవారం వచ్చిందండి. జన్మాష్టమి రోజున అత్యంత పవిత్రమైన సర్వార్థ సిద్ధియోగం రూపుదిద్దుకుంటుంది. ఈ రోజు కృష్ణుడు బాలరూపమైన లడ్డూ గోపాలుని పూజిస్తారు. ఈ సందర్భంగా పూజలో లడ్డూ గోపాల్కు ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుడు సంతోషించి భక్తులు కోరిన కోరికలు తీరుస్తారని గట్టిగా నమ్ముతారండి. కృష్ణాష్టమి రోజున ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొత్తిమీర పంజిరి. కొత్తిమీర పంజిరి కృష్ణాష్టమి రోజున తప్పనిసరిగా చేస్తారండి. కొత్తిమీరను సంపదకు చిహ్నంగా భావిస్తారు. శ్రీకృష్ణుడు ఎంతో ప్రీతికరమైనది కొత్తిమీర. దీంతో తయారు చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా పెట్టవచ్చు. కొత్తిమీర పంజిరిని సమర్పించడం వల్ల డబ్బుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని చెప్పి నమ్ముతారు. అలాగే శ్రీకృష్ణుడికి చరణామృతాలు సమర్పించడం మర్చిపోకూడదండి. అది లేకుండా పూజకు అసంపూర్తిగా ఉంటుందనే చెప్పాలి. అండ్ శ్రీఖండ్. జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన శ్రీఖండ్ సమర్పించడం చాలా మంచిది. పెరుగుతో ఈ పదార్థాన్ని తయారు చేస్తారు. గుజరాత్లో ద్వారకా సహా పలు రాష్ట్రాల్లో జన్మాష్టమి రోజున కృష్ణుడికి శ్రీఖండ్ని నైవేద్యంగా సమర్పిస్తారండి. మక్కన్ మిశ్రీ. జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుని ప్రసన్నం చేసుకోవాలని అనుకుంటే మఖన్ మిశ్రీ సమర్పించాలి. పూజలో లడ్డు గోపాల్ ఈ నైవేద్యం సమర్పించడం వల్ల భక్తుల జీవితం ఆనందంతో నిండిపోతుంది. స్వచ్ఛమైన వెన్న చక్కెరతో దీన్ని తయారు చేస్తారండి. ఇది సమర్పించడం వల్ల కృష్ణుడు ఆశీస్సులు లభిస్తాయి. కృష్ణుడి అనుగ్రహంతో మనసులోని ప్రతి కోరిక నెరవేరుతుంది. పురాణాల ప్రకారం కన్నయ్య చిన్నతనంలో గోపిక ఇంట నుంచి వెన్న దొంగిలించేవాడు. అందుకే అతన్ని వెన్న దొంగ అంటారు. మాల్పువా. శ్రీకృష్ణుడికి మాల్పువా సమర్పించవచ్చు. రాధా రాణి చేసిన మాల్పువా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైన పురాణాలని పేర్కొన్నారు. అందుకే కృష్ణుడి జన్మదినం రోజున వీటిని సమర్పించడం వలన భక్తుల కోరికలు ఫలితాలు కోరికలు తీరుతాయని చెప్పి చెప్తారండి. మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. మోహన్ భోగ్. జన్మాష్టమి రోజున కృష్ణుడికి మోహన్ భోగ్ సమర్పించడం పవిత్రంగా భావిస్తారు. గోధుమ పిండి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో వేయించిన పంచదార పొడి కలిపి ఈ నైవేద్యాన్ని తయారు చేస్తారండి. జన్మాష్టమి రోజున దీన్ని సమర్పించడం వల్ల కృష్ణుడు సంతోషిస్తాడని నమ్ముతారు. శ్రీకృష్ణుడి భోగం సమర్పించడం ఈ మంత్రాన్ని తప్పనిసరిగా పాటించాలి.
త్వియం వాస్తు గోవింద తుభ్యమేవ సమర్పే గృహ సముఖో భూత్వ ప్రసిద్ధి పరమేశ్వర. ఈ మంత్రాన్ని కనుక జపించి ఈ నైవేద్యాలు కనుక పెట్టి చేసినట్లయితే అండి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మనల్ని అనుగ్రహిస్తాడండి. ఈ రోజున ఈ కృష్ణయ్యకు ఇష్టమైనటువంటి నైవేద్యాలను ఇవి సమర్పిస్తే మన ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.